వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత YS Jaganmohan Reddy press meet అరిగిపోయినటువంటి గ్రామఫోన్ రికార్డులో ఉందని, ఆయన తన తల్లి చెల్లి మీద పెట్టినటువంటి కేసుల విషయం మీద ఆయన ఎందుకు మాట్లాడలేదు, ఉద్దేశపూర్వకంగానే ఆయన ఆ కేసుకు సంబంధించినటువంటి అంశాన్ని దాటవేశారని, అలాగే ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టిస్తున్నటువంటి మద్యం కుంభకోణానికి మిథున్ రెడ్డికి, మద్యం కుంభకోణానికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి, అసలు మద్యం కుంభకోణంలో నిందితులుగా అరెస్ట్ అయినటువంటి వారికి ఎటువంటి సంబంధం లేదన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ dvs గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డులో ఉంది అంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎన్సీఎల్టీలో నడుస్తున్నటువంటి కేసుకు సంబంధించినటువంటి అంశాన్ని ఆయన ఉద్దేశపూర్వకంగానే ప్రస్తావించలేదని, తల్లి చెల్లి మీద నడుస్తున్నటువంటి ఆ కేసుకు సంబంధించినటువంటి అంశాన్ని అసలు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో ప్రస్తావించలేదని, ఇక ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టిస్తున్నటువంటి మద్యం కుంభకోణంకి ఈ వైకాపా నాయకులకి సంబంధమే లేదన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నారు. అది చాలా తప్పు అన్నట్టుగా ఆయన ప్రెస్ మీట్ని ఉద్దేశించి చాలామంది ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దీన్ని ఎలా చూడాలి?
That is Jaganmohan Reddy. అతనే జగన్. జనం అడిగే వాటికి ఆయన సమాధానం చెప్పాడు.
ఆయన చెప్పాలనుకుంటే చెబుతారు.
ఇప్పుడు one side, one way traffic. Jaganmohan రెడ్డిదంతా కూడా వన్ వే ట్రాఫిక్ అనమాట.
మరి ప్రెస్ మీట్ పెట్టడం
జర్నలిస్టులు అది ప్రెస్ మీట్ అని ఎవరన్నారు?
ప్రజెంటేషన్ అంటారు,
అది ప్రెస్ మీట్ కాదు. జగన్ పెట్టేది ప్రెస్ మీట్ ఎలా అవుతుంది? అది arranged press meet, Selected జర్నలిస్టులు.
okay.
ఆ జర్నలిస్టులు ఏ ప్రశ్నలు వేయాలో కూడా వీళ్ళే ఇస్తారు స్క్రిప్ట్. అది కాకుండా వేరే ప్రశ్న వేస్తే ఇక దానికి ఆయన సమాధానం చెప్పకుండా లేచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఆ జర్నలిస్ట్ని రానివ్వరు. మనం గత కొన్నేళ్లుగా మనం చూస్తున్నదే కదా, రికార్డెడ్ ప్రెస్ మీట్లు, సెలెక్టెడ్ జర్నలిస్టులు, ఇవాళ కూడా మళ్ళీ అదే ప్రహసనం. మీరెందుకని అసలు విజయమ్మ షర్మిల కేసు ఇందులో ఎందుకు మాట్లాడతాడు? అసలు ఆ ఆలోచన ఎందుకు వచ్చింది? ఎందుకంటే ఇవాళ ఒక వార్త వచ్చింది, ఎన్సిఎల్టీ కేసు, విజయమ్మ మరి జగన్మోహన్ రెడ్డి, భారతమ్మ వాళ్ళేంటి వాదనలు కంప్లీట్ అయ్యాయి,
కేసు రిజర్వ్లో ఉంది, తీర్పు.
జడ్జిమెంటు వాయిదా వేశారు, రేపు ఎప్పుడో జడ్జిమెంట్ ఇస్తారు. ఇవాళ ఆ కేసు పైన విజయమ్మకి మరి న్యాయం జరుగుద్దా, అన్యాయం జరుగుద్దా? జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడా, మరి షర్మిల గెలుస్తుందా? అందరిలో ఆసక్తి. జనం అందరూ ఇవాళ వాళ్ళ సమస్యల గురించి ఆలోచించట్లా, ఇప్పుడు ఈ కుటుంబ సమస్య గురించి ఆలోచిస్తున్నారు. అదేమంటే ఏ వైఎస్ గర్కి కహానీ అంటారు. మా గర్కి కహానీకి మీకేంటి సంబంధం అని కూడా ఆయన గతంలో అన్నాడు, గర్గర్కి కహానీ అన్నాడు.
ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నది స్పష్టంగా విజయమ్మదే పైచేయి అయిందని నిన్నటి వాదనల్లో. గిఫ్ట్ డీడ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అతను మళ్ళా గిఫ్ట్ డీడ్ని ఎలా ప్రశ్నిస్తాడు? ఒకసారి వాటాలు ఇచ్చేసిన తర్వాత ఆ వాటాలు రద్దు చేసుకునే అధికారం ఆయనకి లేదు అనేది వాళ్ళ విజయమ్మ వాదన. అసలు ఇది తేల్చాల్సింది ఎన్సిఎల్టీ కోర్టు కాదు. ఒకవేళ ఆయనకి ఏదన్నా దీని చట్టబద్ధత పైన సందేహాలు ఉంటే జగన్మోహన్ రెడ్డి కానీ భారతమ్మ కానీ దీన్ని ఎన్సిఎల్టీలో వేయకూడదు, సివిల్ కోర్టులో తేల్చుకోవాలి అని స్పష్టంగా విజయమ్మ వాదనలు బలంగా వినిపించిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, అసలు గిఫ్ట్ డీడ్ అది ఆ ప్రక్రియ పూర్తి కాలేదు, అది మధ్యలో ఉంది, అది పూర్తి కాకుండానే ఈమె వాటాలని మా చెల్లి పేరు మీద బదిలీ చేసింది తల్లి, చెల్లి తల్లిని మోసం చేసి వాటాలు రాంచుకుంది, ఇట్లా జగన్మోహన్ రెడ్డి తల్లి మీద ఆరోపణ చేస్తాడు, చెల్లెల మీద ఆరోపణ చేస్తాడు. ఆ చెల్లెమంటోంది, అసలు ఈ కేసుకి నాకు సంబంధమే లేదు, నన్ను ఈ కేసు నుంచి తప్పించండి అని షర్మిల వాదన. మరి ఆమెను అదే జరుగుద్ది. ఎన్సిఎల్టీ కూడా ఈ కేసులో షర్మిలకి ఏమీ ప్రమేయం లేదు, ఇదేంటి జగన్మోహన్ రెడ్డి వర్సెస్ విజయమ్మ. రేపొద్దున అసలు ఈ రాబోయే తీర్పు భవిష్యత్తులో వేసేటటువంటి ఆ పిల్స్ పిటిషన్లన్నిటికీ ఇది ఒక బెంచ్ మార్క్ అవుతుంది. ఏమిటి ఇది అసలు రికార్డుల్లో నిక్షిప్తం అయిపోద్ది అనమాట, కొడుకు వర్సెస్ తల్లి. భవిష్యత్తులో మళ్ళా ఇది ఈ బెంచ్ మార్క్గా తీసుకుని రాబోయే తీర్పులను కూడా ఇది మరి డిసైడ్ చేసే నేపథ్యంలో అందరి చూపు ఈ కేసు పైన, ఈ జడ్జిమెంట్ పైన ఉందన్నమాట. నిజంగా షర్మిల తల్లిని మోసం చేసి రాంచుకుందా? తన ఇష్టమైన వాళ్ళకి ఆ షేర్లు ఇచ్చే అధికారం విజయమ్మకి లేదా? ఇప్పుడు తను ఇవాళ తన కుమార్తెకి అన్యాయం జరిగింది కాబట్టి ఆస్తుల పంపిణీలో ఈ ఆస్తులు తన కూతురికి రాసుకునే స్వేచ్ఛ ఆ తల్లికి ఉందా లేదా? ఇదేమన్నా ఒక ఏదో అచ్చంగిల్లాలు ఏదో ఆటలు ఆడతారు ఆడపిల్లలు చిన్నప్పుడు, ఏది మనకి స్కూల్ దశలో, ఇదేమన్నా పట్టిన పట్టు అంటారు. అంటే ఒకసారి నువ్వు ఒక అడుగు ముందుకేసిన తర్వాత అబ్బే పట్టిన పట్టు నేను మళ్ళీ వెనక్కి వెళ్తానంటే, మనకు ఆ టైంలో చంద్రశేఖర్ అని ఒక ఓపెనింగ్ బ్యాట్స్మెన్ ఉండేవాడు మేము చదువుకునేటప్పుడు. రంజీల్లో తెగ సెంచరీలు చేసేవాడు. టెస్ట్ మ్యాచ్కి అంత సెలెక్ట్ అవ్వాలా, ఏదో ఒకటి రెండు అవకాశాలు ఇచ్చారు కానీ ఫెయిల్ అయ్యాడు. ఆ చంద్రశేఖర్ ఏం చేసేవాడంటే అప్పట్లో రంజీ బ్యాట్స్మెన్ ఓపెనింగ్ వచ్చి అవుట్ అయ్యాడు అనుకో, అమ్మతోడు నేను అవుట్ కావాలనేవాడు. అంటే జోక్గా.
ఓకే.
అవతల 3 స్టిక్కులు లేచిపోయినా అమ్మతోడు నేను అవుట్ కాలేదంటే ఇప్పుడు నువ్వు గిఫ్ట్ డీడ్ రాశావు, దానిపైన పూర్తి హక్కు భుక్తములు విజయమ్మకు అప్పచెప్పావు, ఆమె ఇష్టం. గిఫ్ట్ డీడ్ అవ్వలేదు, ప్రాసెస్ కాలేదు, కంప్లీట్ కాలేదు, సగంలోనే ఆమె ఇలా వాటాలు మార్చింది కాబట్టి నా గిఫ్ట్ డీడ్ క్యాన్సిల్ చేయండి అంటే పట్టిన పట్టు. ఇప్పుడు ఇదే అన్నదనమాట. అంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అమ్మకి ఇచ్చినటువంటి షేర్లు మళ్ళీ నాయనకి ఇచ్చేయమనడం ఎలా చూడాలి? అటు భారతమ్మ దోషే. ఆ రోజు చెప్పింది అదే కదా విజయమ్మ, ఇద్దరికీ భాగాలు పంపకం జరగలేదు, విజయసాయి రెడ్డి నువ్వు తప్పు మాట్లాడుతున్నావు, నువ్వు ఆడిటర్వి, నీకు అన్నీ తెలుసు అని వార్నింగ్ ఇచ్చింది. సుబ్బారెడ్డి నువ్వు బంధువువి, నువ్వు ఎంఓయు మీద సంతకం పెట్టావు, ఇది నీకు తగదు అని ఏలు చూపించి హెచ్చరించింది. ఎవరిని? సుబ్బారెడ్డిని, విజయసాయిరెడ్డిని. ఇద్దరు దడుచుకున్నారు. అసలు విజయసాయిరెడ్డి అయితే జగన్కు నమస్కారం పెట్టేసి వెళ్ళిపోయాడు, షర్మిలను కలిసి క్షమాపణ కూడా చెప్పాడు. అంటే ఇవాళ ఏంటి, ఇద్దరికీ పంపకాలు కాలేదు. కాకపోతే ఆస్తుల కొనుగోళ్లు కొన్ని జగన్మోహన్ రెడ్డి పేరు మీద చేశారు, కొన్ని షర్మిల పేరు మీద చేశారు. వీళ్ళు ఏం చేశారు తెలివిగా, షర్మిల పేరు మీద కొన్న ఆస్తులు మాత్రం లిస్టు చదివాడు. అదే వాళ్ళు చదివేదే ఉందిలే, జగన్ అది లిస్టు పంపాడు, ఆ లిస్టు వాళ్ళు చదివారు. అదే విజయసాయిరెడ్డి కూడా చెప్పాడు, నాకే పాపం తెలియదు, అతను పంపిన లిస్టు నేను చదివాను, ప్రెస్ మీట్ పెట్టమంది కూడా అతనే, మా ఇద్దరిని కూర్చోమన్నది కూడా అతనే అని విజయసాయిరెడ్డి చెప్పిన నేపథ్యంలో ఇప్పుడు ఇక్కడ ప్రధాన దోషి Jaganmohan Reddy, A1, A2 Bharathi madam. భార్యాభర్తలిద్దరూ కూడా బలుక్కుని ఇవాళ విజయమ్మకి ఇచ్చినటువంటి షేర్లు నేను రద్దు చేసుకుంటున్నాను, మాకు ఇచ్చేయమంటే అది NCLT court. తేల్చుకుంటే సివిల్ కోర్టులో తేల్చుకోండి. న్యాయం ఎప్పుడూ బాధితుల పక్షమే కదా. ఇక్కడ బాధితులు ఎవరు?
తల్లి, చెల్లి.
నేను చెప్పాలి, అది నువ్వే చెప్తున్నావు. బాధితులు ఎవరు? ఇవాళ విజయమ్మ, షర్మిల. అదేమంటే మీరు నన్ను ఫిక్స్ చేశారంటావు. ఇప్పుడు ఇది నువ్వు కాదు, నువ్వంటే జనం గొంతే నీ గొంతు. జనం దృష్టిలో బాధితులు విజయమ్మ, షర్మిల అయినప్పుడు మరి వాళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత NCLT court మీద ఉంటుంది, సివిల్ కోర్టుల మీద ఉంటుంది. ఏ కోర్టుకి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి ఇందులో ఓడిపోక తప్పదు.
Okay sir, thank you sir.